ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number nine double zero double zero five six four double six.
Welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం విజయవాడ ఇంటర్నేషనల్ Airport దగ్గరలో అయితే ఉన్నాము. ఈ ఇంటర్నేషనల్ Airport కి కొత్తగా టెర్మినల్ బిల్డింగ్ నిర్మాణ పనులు అయితే జరుగుతున్నాయి. ఈ టెర్మినల్ కి సంబంధించిన స్టేటస్ అప్లోడ్ చేయమని చెప్పి చాలా మంది అయితే అడుగుతున్నారు. ప్రెసెంట్ ఏంటంటే మనం టెర్మినల్ కి వెళ్ళే దారి వైపు అయితే ఉన్నాను. ఇదంతా అప్రోచ్ రోడ్ అనమాట. ఈ అప్రోచ్ రోడ్ నిర్మాణ పనులు అయితే కంప్లీట్ అయిపోయింది. అలాగే ఈ అప్రోచ్ రోడ్డు వైపు రెండు వైపులు ఫుట్పాత్లు కానీ గ్రీనరీ అంతా కంప్లీట్ చేశారు. అలాగే స్ట్రీట్ లైట్లు కూడా పెట్టేశారు. అవన్నీ సోలార్ ప్యానల్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఏరో బ్రిడ్జ్లు రెండు కడుతున్నారు. ఆ రెండు ఏరో బ్రిడ్జ్లు ఒకవైపు అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అవడానికి వచ్చింది ఒక ఏరో బ్రిడ్జ్. ఇంకా టెర్మినల్ కి సంబంధించిన మెయిన్ బిల్డింగ్ వర్క్స్ కూడా చాలా వరకు ఒక షేప్ కి అయితే వచ్చినాయి. నేను ఈ వీడియోలో ఏంటంటే ప్రెసెంట్ ఈ టెర్మినల్ బిల్డింగ్ కి సంబంధించిన పనులు ఎలా జరుగుతున్నాయి, ఇప్పుడు ఎలా ఉంది, అలాగే ఏరో బ్రిడ్జ్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక్కడ నుండి విజయవాడ international airport new terminal building మొత్తం మీరు చూడొచ్చు. ఈ టెర్మినల్ బిల్డింగ్ వచ్చేసి ముప్పై ఐదు వేల చదరపు మీటర్ల విస్తీర్ణంలో అయితే నిర్మిస్తున్నారు. అంటే మూడు లక్షల డెబ్బై ఆరు వేల ఏడు వందల చదరపు అడుగుల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. దీనికోసం ఉక్కు గాజుతో అయితే ఈ టెర్మినల్ బిల్డింగ్ నిర్మాణం అయితే చేస్తున్నారు. దాదాపు ఆరు వందల పదకొండు కోట్ల అంచనా వ్యయంతో ఈ టెర్మినల్ బిల్డింగ్ నిర్మాణం అయితే జరుగుతుంది. ఈ టెర్మినల్ బిల్డింగ్ కనుక కంప్లీట్ అయితే ఏంటంటే రోజువారీ గరిష్టంగా దాదాపు పన్నెండు వందల మంది దేశీయ అంటే దేశీయ కానీ ఇంటర్నేషనల్ ప్రయాణికులు ప్రయాణించే విధంగా దీంట్లో సౌకర్యాలు అయితే కల్పిస్తారు. దీంట్లో ఇరవై నాలుగు చెక్ ఇన్ కౌంటర్లు, ఐదు కన్వేయర్ బెల్ట్లు, పద్నాలుగు ఇమ్మిగ్రేషన్ కౌంటర్లు, మూడు కస్టమ్ కౌంటర్లు, ఇంకా ఎనిమిది గేట్లు అయితే వస్తాయి. అలాగే మీరు ఇక్కడ చూస్తుంది వచ్చేసి డిపార్చర్ వైపు ఫ్లైఓవర్కి సంబంధించిన పనులు అనమాట. ఎరవేల్ వైపు ఫ్లైఓవర్కి సంబంధించిన పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. డిపార్చర్ వైపు ఏంటంటే అప్రోచ్ ర్యాంప్కి సంబంధించిన పనులు అయితే పెండింగ్లో ఉన్నాయి. ఇక్కడ నుండి మొత్తం మీరు చూడండి ఫ్లైఓవర్ మొత్తం. ఇంకా ఈ మెయిన్ టెర్మినల్ బిల్డింగ్లోనే ఏంటంటే ఆరు ఏరో బ్రిడ్జ్లు కూడా ఉంటాయి. ఫ్యూచర్లో Boeing triple seven, Boeing seven four seven వంటి పెద్ద పెద్ద విమానాలు కూడా పార్కింగ్ చేసుకునే విధంగా ఈ ఎయిర్పోర్ట్ టెర్మినల్ బిల్డింగ్ నిర్మాణం అయితే జరుగుతుంది. ఇంకా ఈ ఎయిర్పోర్ట్ టెర్మినల్ బిల్డింగ్కి ఆపోజిట్లోనే పార్కింగ్ కోసం దాదాపు పన్నెండు వందల యాభై కార్ల వరకు పార్కింగ్ చేసుకునే ఫెసిలిటీస్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ నుండి మెయిన్ టెర్మినల్ బిల్డింగ్ వ్యూ మొత్తం మీరు చూడండి ఎలా కనిపిస్తుందో. రెండు వేల పదిహేడు నుండి ఇప్పటి వరకు ప్రయాణికుల సంఖ్య కూడా భారీ ఎత్తున అయితే పెరిగింది. రెండు వేల పదిహేడు పద్దెనిమిది టైంలో ఏంటంటే ఏడు లక్షల నలభై ఆరు వేల మూడు వందల తొంభై రెండు మంది ప్రయాణిస్తే ఎయిర్పోర్ట్లో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది టైంలో పదకొండు లక్షల తొంభై రెండు వేల వరకు అయితే ప్రయాణించారు. అలాగే రెండు వేల పంతొమ్మిది ఇరవై టైంలో వచ్చేసి పదకొండు లక్షల ముప్పై వేల మంది వరకు అయితే ప్రయాణించారు. ప్రెసెంట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు టైం కల్లా దాదాపు పదమూడు లక్షల ఎనభై మూడు వేల మంది వరకు ఎయిర్పోర్ట్ టెర్మినల్ వైపు నుండి అయితే ప్రయాణిస్తున్నారు.
అలాగే ఈ ఎయిర్పోర్ట్ టెర్మినల్ బిల్డింగ్ మొత్తం సెంట్రల్ ఏసీతో అయితే ఉంటుంది. దీని అవుట్ సైడ్ స్ట్రక్చర్ మొత్తం ఏంటంటే గ్లాస్ ఫిట్టింగ్తో అయితే ఉంటుంది. ప్రెజెంట్ గ్లాస్ ఫిట్టింగ్కి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ నుండి మీరు చూడొచ్చు. అవుట్ సైడ్ ఎలివేషన్ అంతా గ్లాస్తో అయితే వస్తుంది. రెండు వేల పద్ ఇరవై నాలుగు ఇరవై ఐదు టైంలో ముప్పై శాతం వరకు ప్రయాణికులు అయితే పెరిగారు ఎయిర్పోర్టుకి సంబంధించిన డేటా ప్రకారం. దీంట్లో ఏంటంటే పదమూడు లక్షల యాభై నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు మంది డొమెస్టిక్ ప్రయాణికులు అయితే ప్రయాణిస్తున్నారు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు డేటా ప్రకారం. దీంట్లో ఇంటర్నేషనల్ ప్రయాణికులు వచ్చేసి ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల ముప్పై వరకు అయితే ఉన్నారు. ఇది అరైవల్ వైపు ఫ్లైఓవర్ అనమాట. ఈ అరైవల్ వైపు ఫ్లైఓవర్ వచ్చేసి అప్రోచ్ ర్యాంప్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. దాని వైపే నేను ఇప్పుడు ట్రావెల్ చేసుకుంటూ అయితే వెళ్తున్నాను. ఇటు నుండి అరైవల్ అవ్వచ్చు, అటు నుండి డిపార్చర్ అవ్వచ్చు. అలాగే నేను సేకరించిన డేటా ప్రకారం ఈ ఎయిర్పోర్ట్ టెర్మినల్ బిల్డింగ్కి సంబంధించిన పనులు వచ్చేసి ఎనభై ఒకటి పాయింట్ రెండు శాతం వరకు అయితే కంప్లీట్ అయినాయి. దీంట్లో డొమెస్టిక్ ఫ్లైట్స్ వచ్చేసి హైదరాబాదు, చెన్నై, బెంగళూరు, ఢిల్లీ ఢిల్లీ, ముంబై, తిరుపతి, కడప, వైజాగ్ వైపు అయితే ఉన్నాయి. రీసెంట్గానే కొన్ని సర్వీసెస్ కూడా స్టార్ట్ చేశారు. అవి వచ్చేసి అహ్మదాబాదు, వారణాసి, పూణేకి అయితే స్టార్ట్ చేశారు. ఇంకా ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ వచ్చేసి షార్జాకి వీక్లీ టూ టైమ్స్ అయితే వెళ్తుంది ఫ్లైటు. ఇంకా ఆ సింగపూర్కి కూడా ఫ్లైట్లు స్టార్ట్ చేసే ఇదైతే ఉంది. ఈ నెల పదిహేను నుండి సింగపూర్కి కూడా ఫ్లైట్లు స్టార్ట్ చేస్తారని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఇక్కడ నుండి మొత్తం మీరు చూడొచ్చు, ఫ్రంట్ సైడ్ మొత్తం పార్కింగ్ అయితే కేటాయిస్తున్నారు. అక్కడ దాదాపు పన్నెండు వందల యాభై కార్లు పార్కింగ్ చేసుకునే సౌ సౌకర్యాలు అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఇదంతా అప్రోచ్ రోడ్ అనమాట. అప్రోచ్ రోడ్ నిర్మాణ పనులు అయితే కంప్లీట్ అయిపోయింది. రెండు వైపులా అప్రోచ్ రోడ్డు చూడొచ్చు. రైట్ సైడ్ గ్రీనరీ కానీ, మధ్యలో స్ట్రీట్ లైట్లు కానీ అన్నీ కంప్లీట్ చేశారు. ఇంకా రెండు పక్కల ఫుట్పాత్లు కూడా కంప్లీట్ చేశారు. అలాగే ఇక్కడ ఏర్పాటు చేసిన స్ట్రీట్ లైట్లు కూడా సోలార్ ప్యానల్స్తో ఉండేలాగైతే చూసుకున్నారు. ఇక్కడ మొత్తం మీరు చూడొచ్చు. ఇంకా గ్రీనరీ వచ్చేసి ఎయిర్పోర్ట్ దగ్గర నుండి రామవరప్పాడు రింగ్ వరకు Amaravati డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ వాళ్ళైతే మెయింటైన్ చేస్తున్నారు. గ్రీనరీ కూడా మీరు చూడొచ్చు. ప్రెసెంట్ ఇక్కడ రైట్ సైడ్ వైపు, లెఫ్ట్ సైడ్ వైపు, అలాగే మధ్యలో డివైడర్ వైపు కూడా గ్రీనరీని మెయింటైన్ చేశారు. ఇంకా ఈ ఫ్లైఓవర్కి పక్కనే సర్వీస్ రోడ్డు వైపు కూడా గ్రీనరీని అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ నుండి రామవరప్పాడు వరకు కంటిన్యూస్గా గ్రీనరీ అయితే ఉంది. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.